సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు, అట్లాగే ప్రిన్ మా సేఫ్కి ఎగ్జిక్యూటివ్ మెంబరు విజయలక్ష్మి గారు, సిద్ధార్థ మహిళా కళాశాల ప్రిన్సిపల్ కల్పన గారు, జూనియర్ మహిళా కళాశాల ప్రిన్సిపల్ పద్మజ గారు, అట్లాగే లైబ్రరీ అసోసియేషన్ సెక్రటరీ శారద గారు, మరియు మిగతా అన్ని సంఘాల వాళ్ళు సమ వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరికీ ముందుగా నా నమస్సులు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ని ఇంత విశిష్టంగా మేము నిర్వహించడానికి ప్రధాన కారణం కాలేజీల నుంచి, స్కూల్స్ నుంచి మాకు వచ్చిన సపోర్టు. మేమైతే ఒక థీమ్ అయితే ఇచ్చాము, చెడుని దునుమాడండి, మంచిని పెంపొందించండి అని. కానీ ఆ థీమ్ని అందిపుచ్చుకుని పిల్లల్ని అట్లా ట్రైన్ చేయటం అని వివిధ కార్యక్రమాల్లో దాన్ని ఇమిడ్చి ఆ పోటీల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పిల్లల్ని పంపించడం అనేది ఖచ్చితంగా ఉపాధ్యాయులు, కన్సర్న్ లెక్చరర్సు, అట్లాగే వాళ్ళని ప్రోత్సహించిన ప్రిన్సిపల్స్ ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ దీంట్లో పాల్గొనటానికి కూడా ఉత్సాహం చూపించిన విద్యార్థులకు కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది ఉపన్యాసం చెప్పటానికి అనువైన సమయం కాదు, పిల్లలందరూ బహుమతుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.